జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి. వందేమాతరం వీక్షకులకు అందరికీ నమస్సుమాంజలు. ముందుగా ఆంధ్రప్రదేశ్ పోలీసులకు 2024-25 పాస్పోర్ట్ వెరిఫికేషన్ నిమిత్తం అత్యుత్తమ ప్రదర్శన కనిపించినందుకు గాను కేంద్ర విదేశాంగ చేత పురస్కారం అందుకోవడం చాలా ఆనందదాయకం. ఏపీ పోలీసులకి శుభాకాంక్షలు. మరి ఈరోజు ప్రాముఖ్యత అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వినియోగ నివారణ దినోత్సవం. ఇటువంటి రోజు ఒకటి ఉండడం మన దురదృష్టకరం. ఎందుకంటే బహుశా ఏ సంవత్సరం గుర్తులేదు, అన్నయ్య చిరంజీవి సినిమా కిరాతకుడు వచ్చింది. ఆ రోజుల్లోనే భవిష్యత్తు దేశం ఎలా ఉండబోతుందన్నది ఈ మాదక ద్రవ్యాలకి వాటికి ఎఫెక్ట్ అయ్యి జనాలు ఎలా ఉంటారు, మరో ప్రపంచంలా కనిపించింది ఆ రోజు మేము చదువుకునే రోజుల్లో. కానీ ఈరోజు ఆ పరిస్థితి కళ్ళకి సాక్షాత్కారం ప్రత్యక్షం అయిపోయింది. ఏ మూలకెళ్ళినా ఎక్కడికెళ్ళినా గంజాయి మాదక ద్రవ్యాలు విచ్చలవిడితనంగా అందుబాటులోకి వచ్చేస్తున్నాయి. అయితే సరిహద్దు రాష్ట్రాల నుంచి గుజరాత్ కానీ అటు పంజాబ్ కానీ కొన్ని రాష్ట్రాలు అయితే పూర్తిగా మాదక ద్రవ్యాలకు అడ్డాగా మారిపోయాయి. మన ఆంధ్రప్రదేశ్ ఒరిస్సా బార్డర్తో సహా గత 5 సంవత్సరాల్లో విచ్చలవిడితనం పెరిగిపోయి ఎంత గంజాయి వినియోగం చాలా ఇదైపోయింది. బహిరంగంగా వేళ ఎవరు బయటికి చెప్పకపోయినా విద్యార్థి దశలోనే, స్కూల్ దశలోనే మాదక ద్రవ్యాలు గంజాయి సేవ తీసుకురావడం చాలా ఇదైపోయింది. అయితే అది దురదృష్టం ఏంటంటే అది తీసుకునే వాళ్ళకే తెలుసు అది ఎక్కడ అమ్ముతారో. అంత ఆర్గనైజ్డ్ క్రైమ్గా మారిపోయింది. మన రోడ్డు మీద వెళ్తాం, మనకు తెలియదు అక్కడ జరుగుతుందని. ఓ ముఠా ముఠా అక్కడ ఒక కార్నర్ పాయింట్ ఎక్కడ ఉంటుంది ప్రతి ఊరికి. అలాగా స్కూళ్ళు కూడా ఈరోజు కొంతమంది లెక్చరర్స్, టీచర్స్ చెప్తూ ఉంటారు, మా ఫలానా వాళ్ళు వస్తున్నారండి, మేము చెప్పలేకపోతున్నాం, చెప్తే ఏమొస్తుందో అని. ఈరోజు ఖచ్చితంగా ఈ సంవత్సర కాలంలోని ఆంధ్రప్రదేశ్ బార్డర్ దాదాపు ఏజెన్సీ ఏరియాలో చాలా మటుకు నిర్మూలించింది ప్రభుత్వం. చాలా ఇంకా కఠినంగా ఆలోచిస్తూ నిర్మూలించింది. ఇప్పుడు వస్తున్నదల్లా ఈరోజు నిన్న పట్టుకున్న కూడా ఒరిస్సా నుండి వస్తున్న సరుకు ఎక్కువ కనిపిస్తుంది. ఒరిస్సా కూడా కంట్రోల్ చేసి తెలంగాణ రాష్ట్రం చాలా ఉక్కు సంకల్పం ఉన్నది సీఎం రేవంత్ రెడ్డి గారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా కృత నిశ్చయంతో ఉన్నారు ఈ గంజాయిని, డ్రగ్స్ని అదుపు చేయాలని. ఇది ఎంత విపరీతానికి దారి తీస్తుందో తెలుసుకోవట్లేదు. కొంత బహిరంగంగా సమాజంలో అవమానం అని ఇంట్లో జరుగుతున్నా తల్లిదండ్రులు తమ పిల్లాడికి ఇలా చేస్తున్నారంటే వాళ్ళ కడుపులో దాచుకోవడం, ఈ పిల్లాడు వాళ్ళని చంపేసే పరిస్థితి రావడం. మనం అమెరికాలో వార్తల్లో చూస్తుంటాం, సడన్గా ఒక ప్రార్థనా స్థలంలోకి వెళ్ళి ఓ గన్ తీసుకొని టక టక కాల్చి చంపేస్తారు. ఇవన్నీ కూడా ఆ మనిషిని మరో లోకాన్ని తీసుకుపోయి వ్యవస్థ పశువుని చేసేదే ఈ డ్రగ్స్. కానీ దీన్ని ఇబ్బందులు తెలుసుకొని, ఒకటి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఈగిల్ సంస్థను ఏర్పాటు చేశారు. ఈగిల్ సంస్థ ఎక్కడెక్కడ పనిచేస్తోంది, ఈగిల్ సంస్థకు సమాచారం ఎలా ఇవ్వాలి, ఈ ఒక ఫలానా చోట ఈ మాదక ద్రవ్యాలు ఏమన్నా వినియోగిస్తున్నా అమ్ముతున్నారని ఇన్ఫర్మేషన్ తెలిసినా, ఇన్ఫర్మేషన్ ఇస్తే వీళ్ళ వ్యవహారం సీక్రెట్గా ఉంచి వీళ్ళకి ఏదో బహుమతి 1000 2000 అని చేసి ఎక్కడికక్కడ సమూలంగా ఇది గ్రామాల్లోకి పాతుకుపోయిన వ్యవస్థని కోకటి వేళ్లతో పెకిలించాలంటే క్రియాశీలత్వం చాలా అవసరం. ఈగిల్ సంస్థ మొత్తం పోలీసుల ద్వారా కానీ ఏదైనా కానీ ఇన్ఫార్మర్ వ్యవస్థలాగా ఏర్పాటు చేసుకుని, లేదా నేను చెప్పినట్టుగా ఖచ్చితంగా వాళ్ళ ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇస్తే వారి గురించి గోప్యత పాటించి వాళ్ళకి ఎంతో కొంత నగదు బహుమతి పెడితే ఎక్కడ మొత్తం కొంత టైం పట్టవచ్చు, ఓ రాత్రికి రాత్రి అన్నీ జరగవు. ఖచ్చితమైన రిజల్ట్ అయితే ఆంధ్రప్రదేశ్లోని తెలంగాణలో కూడా సాధిస్తాం. మన రెండు రాష్ట్రాలు ఇది మన ఇంటి దగ్గర నుండి ప్రారంభమవ్వాలి. ఒకటే చెప్తున్నాను నేను, ఎవరన్నా పిల్లలు ఇక్కడికి పిల్లలు అంటే అబ్బాయిలు ఒక్కళ్ళే కాదు, so many girls also being addicted to this. ఇక్కడ ఇంకో ప్రధాన సమస్య హిజ్రా కల్చర్. ఏమైపోయిందో తెలియదు, లాస్ట్ 6 సంవత్సరాల్లోని వాళ్ళ సంఖ్య రెట్టింపు అయిపోయింది. వీళ్ళ హెరాస్మెంట్ ఎలా అవుతుందంటే ఫంక్షన్స్ దగ్గరకు వచ్చినా ఏం చేసినా, లేకపోతే ట్రైన్స్ దగ్గర కానీ బస్ స్టాప్, వాళ్ళు అడిగింది ఇవ్వాల్సిందే, ఇవ్వకపోతే అల్లరి చేయడం ఏంటి డామినేషన్, ఇది కంట్రోల్ చేయకపోవడం, వాళ్ళ ద్వారా ఒక చక్కటి వయసులో ఆరోగ్యం సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్న యువకులు వాళ్ళలో ఇదయ్యి అంటే కొన్ని వివరంగా చెప్పలేము, మాట్లాడడానికి సభ్యత రాదు. ఒక జనరేషన్ ఆఫ్ యూత్ నాశనం అయిపోవడానికి hijra culture and drug culture, గంజాయి కల్చర్ ఇవి కారణం. ప్రభుత్వం కూలంకషంగా ఆలోచించి ఈగిల్ టీం పూర్తి స్థాయి 24 అవర్స్ యాక్టివేట్ అయ్యి గ్రామ స్థాయి వరకు వెళ్ళాలి. మీరు ఒక హెడ్ ఆఫీస్లో ఉంటే చాలు, వ్యవస్థ ఆ వాలంటరీ <clears throat> వ్యవస్థలాగా లేకపోతే ఇన్ఫర్మల్ వ్యవస్థలా ఏర్కొని గంజాయిని ముఠాలని ఈ రాష్ట్రంలో ఇచ్చేస్తే పోలీస్ శాఖ మీద ఒత్తిడి తగ్గుతుంది, లా అండ్ క్రైమ్ చాలా తగ్గుతుంది. ఇప్పుడు జరుగుతున్న క్రైమ్లో 50% ఈ గంజాయి అండ్ డ్రగ్స్ వల్ల జరుగుతున్నవే.
కాబట్టి దీని మీద పూర్తిగా ఇది ఏదో ఒకరోజు ప్రకటనకో ఓ రోజు దాన్ని యాంటీగా మనం ర్యాలీ చేస్తున్న పరిష్కారం అయ్యే సమస్య కాదు. మన ఇంట్లోంచే మొదలాలి. మీరు మొక్కలు నాటవ, గతంలో ఒకసారి చెప్పాను, మీరు మొక్కలు నాటకపోయినా పర్లేదు, మీ పిల్లాడు కలుపు మొక్క అయితే కలుపు మొక్క నీరు బయట పడేయండి. సొసైటీ కోసం, సొసైటీ క్షేమమే మీ ఇంటి క్షేమం. కాబట్టి ఈ మహా యజ్ఞంలో ప్రజలందరూ భాగస్వాములు అవ్వాలి. పిల్లలకి ముందు స్కూల్ నుండి వచ్చాక ఖచ్చితంగా కాసేపు మోటివేషన్ తల్లిదండ్రులు చేయాలి. స్కూల్లో కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మేము చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఈ సంవత్సరంలో చాలా స్కూల్లో ఇదొక అవేర్నెస్ అన్నది పాఠ్యాంశంలో భాగం చేశారు. అలాంటి రోజు వచ్చినందుకు మనం బాధపడాలి. మన బాధ్యత మనం నెరవేరుద్దాం. ఖచ్చితంగా పిల్లల్లో అవేర్నెస్ చేసి వాళ్ళు చెడువైపు మళ్ళకుండా చూడాల్సిన బాధ్యత అటు టీచర్ల మీద ఉంది, ఇటు తల్లిదండ్రుల మీద ఉంది. నిరంతర నిఘా పెట్టాలి ఖచ్చితంగా. చిన్న ఉదాహరణ అంటే చెప్పుకుంటూ నాకు ఎక్కువసేపు మాట్లాడడం ఇష్టం ఉండదు. నిన్న కాక మొన్న ఓ పిల్ల హైదరాబాద్లో 15 ఏళ్ళు అంటే బహుశా 10th అయ్యి ఉంటుంది, చదువుతుందో చదవదో కూడా తెలియదు. ఎవడో ఇన్స్టాలో పరిచయం డీజే వాడు, డీజే ప్లేయరు వెళ్ళిపోయింది. మళ్ళీ వచ్చింది. తల్లి మందలించినందుకు తల్లిని వాడితో కలిసి చంపేసింది. ఏమా ఎటు పోతున్నాం మనం? మనం వింటున్న క్రైమ్స్ అన్నీ కూడా గంజాయి అండ్ డ్రగ్ రిలేటెడ్ క్రైమ్సే తప్పించి 50% of crimes are related to గంజాయి అండ్ డ్రగ్స్. కాబట్టి ఈ సమాజం మొత్తం సామూహికంగా చెప్పాలి, Say no to drugs. వందేమాతరం. జై హింద్.